నా చేతిలో ఉన్నవి ఏంటివో ఒకసారి గెస్ చేయండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే వీటిని బాగా తెలిసి ఉంటుంది. ఇవి సున్నపురాళ్ళు. మనము సున్నం తయారు చేస్తారు కదా, సున్నపురాళ్ళ నుంచే సున్నం తయారు చేస్తారు. అయితే ఫెస్టివల్కి మా సైడ్ అయితే మెయిన్ మా ఇంటికైతే మేము బయట సున్నం పూస్తాము. అందుకోసమని ఈ సున్నపురాలను మనం కరిగించి సున్నం తయారు చేసుకోవాలా. దానికైతే ఫస్ట్ మనము వేడి వేడి నీళ్ళని తీసుకొని ఇందులో పొయ్యాలి. మంచిగా కాంచిన నీళ్ళని పోసినప్పుడు ఆ సున్నం అనేది ఉడుకుతుంది. మొత్తము ఉడికేసి పొంగుతుంది. మొత్తం పొంగేసి అది ఒక పేస్ట్ లాగా అవుతుంది. నేను ఆ ఉడికేది మొత్తం తీయలేదు వీడియో. ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా థిక్ పేస్ట్ టైపులో అయిపోతుంది. నాకు ఇలాంటివి అంటే చాలా curiosity, అందుకే వీడియో తీసుకున్నాను మీకు కూడా చూపిద్దామని. ఈ థిక్ పేస్ట్ని మనం ఇంకా కొన్ని వాటర్ పోసి సున్నంలాగా కలుపుకొని ఇంకా పూసుకోవడమే. చాలా బాగుంది కదా, ఎంత థిక్ పేస్ట్గా వచ్చిందో. Bye bye.